ఈ మధ్య కాలంలో నగరంలో తక్కువ జీతం వచ్చే వారి ఉద్యోగంతో మీరు కూడా విసిగిపోయారా? మీరు గ్రామానికి వెళ్లి అక్కడ సొంతంగా ఏదైనా పని ప్రారంభించాలి అనుకుంటున్నారా? మీకు గ్రామంలో కొంచెం భూమి ఉంటే మీరు పాల వ్యాపారం ప్రారంభించడం ద్వారా జీవనోపాధి పొందడమే కాకుండా విలాసవంతమైన జీవితాన్ని కూడా గడపొచ్చు. సొంతూరులోనే ఉంటూ dairy ని ఏర్పాటు చేసి లాభాలు ఎలా పొందాలో ఈ స్టోరీలో తెలుసుకుందాం. గ్రామంలో పాల వ్యాపారాన్ని స్థాపించడానికి ముందుగా మీకు స్థలం ఏర్పాటు చేసుకోవడానికి భూమి అవసరం. ప్రారంభంలో మీకు పెద్దగా భూమి లేకపోయినా అది సరిపోతుంది. కానీ రెండు మూడు గేదెలు లేదా ఆవులు హాయిగా జీవించడానికి తగినంత స్థలమైతే ఉండాలి. ఎంత ఖర్చు అవుతుంది అంటే భూమి మీదే అయితే చాలా వరకు ఖర్చు అవుతుంది. దీని తర్వాత ఆవును కొనడానికి అయ్యే ఖర్చు ఉంటుంది. ప్రతి ప్రాంతంలో ఆవు ధరలు వేరువేరుగా ఉంటాయి. కానీ మేమిక్కడ మీకు సుమారుగా అంచనా వేస్తున్నాము. తెలుగు రాష్ట్రాల్లో మంచి పాలు ఇచ్చే గేదెల ధర డెబ్బై నుంచి తొంభై వేల మధ్యలో అయితే ఉంటుంది. ఇక మీకు ఈ గేదె ప్రతిరోజు పదిహేను నుంచి పద్దెనిమిది లీటర్ల పాలిస్తుంది. అదేవిధంగా ఎక్కువ పాలిచ్చే గేదె దీనికంటే ధర పలకొచ్చు. కానీ గేదె ధర ఎనభై వేల వరకు ఉంటుందని అనుకుందాం. మీకు అలాంటి రెండు గేదెలు కొనాలి. మీరు ఈ డీల్ని ఒక లక్ష యాభై వేల వరకు కూడా పొందొచ్చు. అయితే మీరు గేదెలకు మేత వేయడానికి కూడా ఖర్చు చేయాల్సి ఉంటుంది. కాబట్టి పన్నెండు వందల నుంచి పదిహేను వందలకి పశుగ్రాసం లభిస్తుంది. దీంతో పాటు మీరు పొలం నుండి తెచ్చిన పశుగ్రాసాన్ని కూడా దొరుకుతుంది. దీని ద్వారా మీరు అదనపు డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. దానా వంటి కొన్ని ఇతర ఖర్చులు కలిపితే మీరు రెండు గేదెల ఆహారం కొరకు నెలకు ఐదు నుంచి ఆరు వేల రూపాయల వరకు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. అయితే రెండు గేదెలతో పాల వ్యాపారాన్ని ఏర్పాటు చేయడానికి మీరు మొదటిసారి దాదాపు లక్షన్నర నుండి రెండు లక్షల వరకు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. కానీ దీనివల్ల మీరు ఎంత సంపాదిస్తారు, ఎంత లాభం పొందుతారు అంటే మాత్రం మీ ప్రాంతంలో పాల ధర ఎంత అనే దానిపై ఆధారపడి ఉంటుంది. మీరు ఒక సహకార సంస్థలో చేరితే మీకు క్రమం తప్పకుండా ఆదాయం లభిస్తుంది. మీరు మళ్లీ మళ్లీ కస్టమర్స్ కోసం వెతకాల్సిన అవసరమైతే అస్సలు ఉండదు. అయితే మీరు లీటరు గేదె పాలను అరవై ఐదు నుంచి డెబ్బైకి అమ్మొచ్చు. రెండు గేదెలు కలిపి ముప్పై లీటర్ల వరకు పాలిస్తాయి. లీటరు ధర అరవై ఐదు రూపాయలు. ఈ విధంగా మీరు రోజువారీ సంపాదన పంతొమ్మిది వందల యాభై రూపాయలు అవుతుంది. ఆ విధంగా మీరు నెలలో సులువుగా అరవై వేల రూపాయలు సంపాదించొచ్చు. అలాగే మీరు మీ ఖర్చు పదివేలు అని భావించినా కూడా నెలవారీ లాభం యాభై వేలుగా మిగిలిపోతూ ఉంటుంది.